హాయ్, హలో, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇవాల్టి వ్లాగ్లో వచ్చేసి ఒక simple and tasty chicken fry recipe చూద్దాము. ఇది పప్పు, రసం, పప్పుచారు లాంటి వాటిల్లోకి చాలా బాగుంటుంది. పచ్చి పులుసులోకి అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత ఇది డెఫినెట్గా మీ ఫేవరెట్ చికెన్ ఫ్రైలోకి అయితే యాడ్ చేసేసుకుంటారు, అంత బాగుంటుంది. అయితే దీనికోసం నేను 2 ఆనియన్స్, తర్వాత 2 పచ్చిమిరపకాయలు, తర్వాత 2 టమాటాలు తీసుకున్నాను. అన్నీ కూడా మీడియం సైజ్వి తీసుకొని బాగా సన్నగా చాప్ చేసుకుంటున్నాను. చూడండి, మా బాబు ఆనియన్స్, టమాటోస్ మధ్య మధ్యలో వచ్చి తింటూ ఉంటాడు. అంతే, పిల్లలు స్కూల్ హాలిడేస్ కదా. నేను ఇంకా స్కూల్ జాయిన్ చేయలేదు, 3 ఇయర్స్ మా బాబుకి. ఈ ఇయర్ జాయిన్ చేయాలనుకుంటున్నాను, చేయాలి స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత. ఇంకా టమాటోస్, ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మనం సింపుల్ మసాలా ఒకటి రెడీ చేసుకుందాము. ఈ మసాలానే అండి మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది మనము ఎక్కువ క్వాంటిటీలో చేసి పెట్టేసుకున్నా కూడా నెక్స్ట్ టైం మనం చికెన్ కర్రీస్లో కానీ, ఇంట్లో ఏదైనా మసాలా యూస్ చేసే రెసిపీస్లో కానీ, చికెన్ ఫ్రైస్లో కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. హోమ్ మేడ్ గరం మసాలా లాగా చాలా బాగుంటుంది. ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు యాడ్ చేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ షాజీరా, ఒక 2 ఇంచుల దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ మిరియాలు, తర్వాత ఒక స్టార్ ఫ్లేవరు, 1 టేబుల్ స్పూన్ సోంపు, ఇలాచి, ఇంకా లవంగాలు యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. మొత్తం అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. మంచి స్మెల్ వస్తుందండి ఇది ఫ్రై చేసేటప్పుడు, చాలా బాగుంటుంది. ఇది ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే కూడా స్టోర్ చేసేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో చేసి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఒక 6 మంత్స్ అయినా కూడా మంచిగా ఉంటుంది. అయితే మొత్తం వేగిన తర్వాత పక్కన పెట్టేసేయండి. అది చల్లారేలోపు మనం ఇక్కడ వేరే ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేయండి. ఆనియన్స్ వేగడం కోసం ఇక్కడ నేను 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కూరకి సరిపడా సాల్ట్ని ఇక్కడే యాడ్ చేసేసుకుంటున్నాను. సాల్ట్ వేసిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసేసి మళ్ళీ బాగా మిక్స్ చేయండి. లో ఫ్లేమ్లో పెట్టి ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఈ గ్యాప్లో మనము గరం మసాలా అయితే మిక్సీ పట్టేసుకుందాము. మసాలా అంతా కూడా మనకి బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము ఆనియన్స్ కూడా చెక్ చేసుకుందాము. ఆనియన్స్ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోండి, బాగుంటుంది. వేసిన తర్వాత మొత్తం బాగా ఫ్రై చేయండి ఆయిల్లో.
ఆ పచ్చిదనం అంతా కూడా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ కొద్దిగా పైకి తేలుతుంది. అప్పుడు మనం టొమాటోస్ని కూడా యాడ్ చేసుకుందాం. టొమాటోస్ని కూడా వేసి ఒక 2 to 3 minutes వరకు మంచిగా ఫ్రై చేయండి. టొమాటోస్ కొద్దిగా సాఫ్ట్ అవుతాయి. తర్వాత మనం మంచిగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసుకోండి. చికెన్ని మంచిగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి, బాగుంటుంది. ఇంకా చిన్నగా అయిపోతుంది కదా, మరీ చిన్న పీసెస్ అయితే అంత బాగా పీస్ పీస్ అయిపోతుంది. మీడియం సైజ్ పీసెస్ అయితే బాగుంటుంది. తర్వాత chiken ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు అలా ఉడికించారంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి బాగా సపరేట్ అవుతుంది. చూడండి, ఇలా వాటర్ బాగా సపరేట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పౌడర్, ధనియాల పౌడరు, అది వేసేసుకోండి. జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి, ఎక్కువ మేము అవసరం లేదు. మళ్ళీ మనం లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటాము. 2 టేబుల్ స్పూన్లు వేసిన తర్వాత మొత్తం ముక్కలకి బాగా మసాలా పట్టేలాగా మిక్స్ చేయండి. చూడండి, వాటర్లో బాగా మసాలా మిక్స్ అయ్యి చికెన్కి బాగా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండడం వల్ల చూడండి వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. మీరు ఒకవేళ హై ఫ్లేమ్లో అసలు పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా మిక్స్ చేసుకుంటూనే ఉండండి. హై ఫ్లేమ్లో పెడితే బాగా మాడిపోతుంది. ఇలా ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, తర్వాత మిక్సీ పట్టుకున్న పౌడర్ కానీ లేకపోతే మీరు ఇంట్లో యూజ్ చేసే ఏదైనా గరం మసాలా పొడి కానీ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కరివేపాకు ఇంకా గుప్పెడు కొంచెం దండిగా క్వాంటిటీలో కొత్తిమీర వేసేసుకొని బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా కలుపుకుంటూ ఉండండి. ఆ పచ్చిదనం, గరం మసాలా ఉండే పచ్చిదనం అంతా కూడా పోయేంత వరకు మిక్స్ చేయండి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేస్తూ ఉండండి. అంతే అండి, చాలా బాగుంటుంది. పప్పు, రసం, పప్పుచారు, పచ్చి పులుసు ఇలాంటి వాటిల్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి ఒకసారి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ ఏదైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.